హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అవని తను పాలు తీసుకుని నిహారిక కూడా పాలు తీసుకొచ్చి తీసుకోమనిస్తూ ఉండగా నాకొద్దు అని నిహారిక అంటూ ఉంటుంది. కానీ అవని తీసుకోమని ఇస్తున్నా కదా అని అంటూ ఉండగా వద్దని చెప్తున్నా కదా బలవంతం చేస్తావేంటి అని అడుగుతూ ఉండగా నాకేదో ఇంపార్టెన్స్ ఇస్తున్నారని సిద్ధేశ్వర స్వామి ఏదో చెప్పారని నువ్వు అనుకోవచ్చు, కానీ నాకైతే ఏ డిఫరెన్స్ లేదు. మనకు పుట్టబోయే పిల్లలు అన్నదమ్ములుగా అక్క చెల్లెలుగా పెరుగుతారు. అందులో ఎలాంటి తారతమ్యాలు లేవు. మన బిడ్డలకు సరిసమానమైన ప్రేమను చూపిస్తాం. మన కోపతాపాలు మన మధ్యలో ఉంటాయి. మన పిల్లల మధ్యలో ఎలాంటి కోపతాపాలు ఉండకూడదు. అసలు ఆ సమయానికి మన మధ్య ఎలాంటి గ్యాప్ ఉండకూడదు అనేదే నా ఉద్దేశం. చూడు, ఇంట్లో ఉంది మన ఇద్దరమే. ఈ సమయంలో నీకేదైనా అవసరం వస్తే నేను సహాయం చేయాలి, నాకేదైనా ఆపదొస్తే నువ్వు కాపాడాలి, అవునా అని అవని అడుగుతూ ఉండగా ఆపదని క్రియేట్ చేసిందే నేను. కాసేపట్లో నీకు సినిమా కనబడుతుంది చూడు పిచ్చిదానా అని నిహారిక మనసులో అనుకుంటూ ఉండగా నువ్వు ఇలా ఉంటే నా మీద కోపంతోనే నేను ఇచ్చిన పాలని తాగట్లేదని నేను అనుకోవాల్సి వస్తుంది. అంతేకాదు నేను కూడా నీ పాలను తాగకుండా వదిలేయాల్సి వస్తుంది అని అవని అంటూ ఉండగా దీన్ని నస భరించే బదులు తీసుకుని తాగేస్తే ఒక పని అయిపోతుంది. తొందరగా తన రూమ్ కు వెళ్లి పడుకుంటుంది. అప్పుడు నేను అరేంజ్ చేసిన మనుషులు ఎంటర్ అవుతారు అని నిహారిక మనసులో అనుకుంటూ ఉండగా ఏం ఆలోచిస్తున్నావు అని అవని అడుగుతుండగా ఏం లేదు అని చెప్పేసి ఇక నిహారిక పాలు తీసుకుని తాగుతూ ఉంటుంది. చాలా ఇంకేమన్నా ఇవ్వనా అని అడుగుతూ ఉండగా చాలు అని నిహారిక అంటుంది. మధ్యరాత్రిలో ఏమైనా అవసరమైనా నన్ను నిద్రలేపు అని చెప్తూ ఉండగా సరే అని నిహారిక అంటుంది. అవును, ఉన్నది మన ఇద్దరమే కదా, వేరు వేరు రూమ్స్ లో పడుకోవడం ఎందుకు, ఒకే రూమ్ లో పడుకుంటే అయిపోతుంది కదా అని అవని అడుగుతూ ఉండగా ఇక నిహారిక టెన్షన్ పడుతూ అవదు అని అంటూ ఉండగా ఏమవదు అని అవని అడుగుతూ ఉంటుంది. ఇక నిహారిక మాట మార్చి నాకు కంఫర్ట్ గా ఉండదు అని చెప్పడంతో సరే నీ ఇష్టం అని చెప్పేసి ఇక డోర్స్ లాక్ చేసి వెళ్దామా అని అవని అడుగుతూ ఉండగా బ్యాడ్ నైట్ అవని అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అవని నిహారిక ఇద్దరు వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్లి ఈ ఇంట్లో చిన్న చూపుగా ఉందని నువ్వు బాధపడుతున్నావు, నీ ఫీలింగ్స్ కూడా రైటే, కానీ ఇంత దూరం నువ్వే తెచ్చుకున్నావు అని అవని నిహారిక వైపు చూస్తూ తన రూమ్ లోకి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు రౌడీలో కారులో వస్తూ మేడం కి ఫోన్ చేయన్నా అని చెప్తూ ఉండగా మేడమే చేస్తుందిరా, వెయిట్ చేద్దాం అని చెప్పుకుంటారు. ఇక నిహారిక అవని పడుకుందా లేదా చెక్ చేసి వెంటనే కిందికి వెళ్లి రౌడీలకి ఫోన్ చేసి వెంటనే వచ్చేయండి, మెయిన్ డోర్స్ కూడా లాక్ చేయలేదని. ఇంట్లోకి వచ్చిన తర్వాత మెట్ల మీద నుంచి పైకి రండి, పైకి వచ్చిన తర్వాత రెండో గదిలో అవని ఉంటుంది, వెంటనే మీ పని ఫినిష్ చేయండి అని చెప్పేసి నిహారిక ఫోన్ పెట్టేస్తుంది. ఇక రౌడీలు ఇద్దరు అవని ఇంట్లోకి వస్తూ ఉండగా అంతలో నిహారిక అవని రేపటి నుంచి నీ టార్చర్ నాకుండదు, నీకు పుట్టబోయే కారణం జన్మురాల్ని నేను కాటికి పంపిస్తున్నాను, ఫ్యూచర్ లో నేను మాత్రమే బిడ్డని కనబోతున్నాను అని నిహారిక అనుకుంటూ రౌడీల కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అంతలో రౌడీలు ఇద్దరు రావడంతో రండి మెల్లగా రండి, అదిగో అవని రూమ్ అదే, వెళ్ళి వెంటనే పని ఫినిష్ చేయండి అని చెప్పేసి వాళ్ళిద్దరిని పంపిస్తూ ఉంటుంది. ఇక ఇద్దరు కూడా అవని రూమ్ లోకి వెళ్లి కర్చీఫ్ మీద క్లోరోఫామ్ వేసి అవనికి మత్తు పెట్టబోతూ ఉండగా అంతలో మరొక రౌడీ చేతిలోంచి ఏదో బాటిల్ కింద పడి సౌండ్ రావడంతో అవనికి మెలకు వచ్చి వెంటనే వాళ్ళిద్దరిని చూసి షాక్ అయిపోతూ ఏ ఎవరు ఎవరు అని అంటూ ఉంటుంది. అయినా కూడా ఆ రౌడీ అతను అవని నోటికి క్లాత్ పెట్టబోతూ ఉంటాడు. అంతలో నిహారిక వెళ్ళి వెళ్ళి ఇంతసేపు అయింది ఇంకా బయటికి రాలేదు అని అనుకుంటూ ఉంటుంది. అంతలో అవని ఆ రౌడీని వెనక తోసేసి బయటికి రావడానికి ప్రయత్నిస్తూ నిహారిక నిహారిక అని పిలుస్తూ ఉండగా ఇక నిహారిక అవని వాయిస్ విని యుద్ధం మొదలైనట్టుంది అని అనుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. ఇక అవని వాళ్ళిద్దరిని తోసేసి కిందకి పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మవారి రూమ్ లోకి వెళ్తూ ఉండగా నిహారిక పైనుంచి చూస్తూ అవని కిడ్నాప్ కాముగా అయిపోతుంది అనుకుంటే ఇంత కాంప్లికేట్ అవుతుందేంటి అని అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ అవని అమ్మవారి రూమ్ లోకి వెళ్లి అమ్మవారి పక్కనే దాక్కుని కూర్చొని ఉంటుంది. రౌడీలు ఇద్దరు ఆ రూమ్ దగ్గరకు వచ్చి లోపలికి చూస్తూ ఉంటారు. అమ్మ అన్నపూర్ణాదేవి నువ్వే నన్ను కాపాడాలి అని అవని అమ్మవారిని వేడుకుంటూ ఉండగా ఇక రౌడీలు రూమ్ బయట ఉండి ఈ రోజు మా నుంచి నిన్ను ఎవరు కాపాడలేరు అని అంటూ ఉండగా ఎవర్రా మీరు అని అవని అడుగుతూ ఉండగా ఆ చెప్తాం మరి అని రౌడీలు అంటూ ఉండగా అంతలో నిహారిక కింద ఏం జరుగుతుందబ్బా అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అంతలో ఆ రౌడీలు ఇద్దరు అమ్మవారి రూమ్ లోకి వెళ్లాలని కాలు అలా గడప మీద పెట్టగానే ఇద్దరికి కరెంట్ షాక్ కొట్టినట్టు మంటలు ఎగిసి పడుతూ ఉంటాయి. దాంతో ఇద్దరు ఒక్కసారిగా భయపడిపోతూ ఏంటన్నా సినిమాలో వచ్చినట్టు మంటలు ఇలా వస్తున్నాయి, ఈ అమ్మవారికి పవర్ ఉన్నట్టుందన్నా అని అంటూ ఉండగా అంతేనంటావరా అని మరొకతను అంటూ ఉంటాడు. అంతలో అవని ముందుకు అడుగు వేశారంటే గాలి బూడిదైపోతారు అని అవని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అయినా కూడా రౌడీలు లోపలికి రావడానికి మరోసారి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక మళ్ళీ కూడా మంటలు రావడంతో ఒరే ఇదేదో మన ప్రాణాల మీదకి వచ్చేలా ఉందిరా అని అనుకుంటూ ఉండగా అంతలో వేదవతి వాళ్ళు ఫంక్షన్ వెళ్ళి తిరిగి రానే వస్తారు. కారు సౌండ్ వినిపించడంతో ఒరే ఒరే ఇంట్లో వాళ్ళు వచ్చేసినట్టున్నారా, పారిపోదాం పదరా అని ఇద్దరు కూడా బయటికి వెళ్లకుండా మేడ మీదకి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. అంతలో వేదవతి వాళ్ళు కారు దిగి వచ్చి ఇదేంటి ఈ సమయమైనా ఇంటి తలుపులు వేసుకోలేదు వీళ్ళు అని అనుకుంటూ ఇక వేదవతి వాళ్ళందరూ కూడా చాలా టెన్షన్ పడుతూ లోపలికి వస్తూ ఉంటారు. అవని చాలా భయంతో వణికిపోతూ అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అంతలో నిహారిక దగ్గరికి రౌడీలు వెళ్ళటంతో ఏమైందిరా అని నిహారిక అడుగుతూ ఉండగా అవని అమ్మవారి గదిలో ఉంది, మేము లోపలికి అడుగు పెడుతుంటే మంటలు వచ్చేస్తున్నాయి అని చెప్పడంతో నిహారిక షాక్ అయిపోతూ బయటకు వచ్చేలా ఏదో ప్రయత్నం చేయండి, ఇలా వదిలేసి వెళ్ళిపోతే ఎలా అని అడుగుతూ ఉండగా మీ ఇంట్లో వాళ్ళందరూ వచ్చేసినట్టున్నారు అని రౌడీలు చెప్పడంతో అవునా అని నిహారిక అడుగుతూ ఉండగా మేము బాల్కనీలో నుంచి దూకి పారిపోవాలి అని చెప్పేసి పారిపోబోతూ ఉండగా అదేంట్రా అలా వదిలేసి వెళ్తే ఎలా, ఆగండ్రా ఆగండి అని నిహారిక ఆ రౌడీని గట్టిగా పట్టుకుంటూ ఉంటుంది. మమ్మల్ని వదిలేసే మమ్మల్ని వదిలేసే అని నిహారికని వెనక తోసేసి పారిపోతూ ఉంటారు. దాంతో నిహారిక మెట్ల మీద నుంచి దొల్లుకుంటూ వచ్చి మెట్ల గుంజ మీద పడిపోయి పెద్దగా అరుస్తూ కిందకి దొల్లుకుంటూ వెళ్తూ ఉంటుంది. అంతలో వేదవతి వాళ్ళందరూ గడపలోకి వచ్చి నిహారికను చూసి షాక్ అవుతూ ఉంటారు. నిహారిక కింద పడిపోయి కడుపులో నొప్పితో పొట్ట పట్టుకొని గిలగిలాడిపోతూ అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక సౌండ్ వినపడటంతో అవని ఏంటి అంత సౌండ్ వచ్చింది అని అనుకుంటూ ఉంటుంది.
ఇక కృష్ణ వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చి నిహారికని పైకి లేపి ఏమైంది ఏమైంది అని అడుగుతూ ఉండగా కడుపులో నొప్పి కడుపులో నొప్పి అని నిహారిక పెద్దగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. అంతలో అవని అందరి వాయిస్ విని అతే వాళ్ళు వచ్చేసినట్టున్నారు అని పరిగెత్తుకుంటూ బయటకు వస్తుంది. ఇక నిహారికను చూసి షాక్ అయిపోతూ నిహారిక అని అవని ఏడుస్తూ ఉండగా పైనుంచి ఎలా పడిపోయిందమ్మా అని ప్రసాదరావు అడుగుతూ ఉండగా ఏమో మావయ్య అని అవని చెప్తూ ఉండగా ఈ కృష్ణ అవని మీద స్కెచ్ వేసింది. కానీ అవని బాగానే ఉంది కదా అని మనసులో అనుకుంటూ నిహారికని వెంటనే హాస్పిటల్ తీసుకెళ్లాలి అని కృష్ణ అంటుంటే పదరా తీసుకువెళ్దాం అని వేదవతి అడుగుతూ ఉండగా అవసరం లేదమ్మా నేను తీసుకెళ్తాను అని చెప్పేసి కృష్ణ ఒక్కడే నిహారికని హాస్పిటల్ తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఈ సమయంలో అసలు తలుపులు ఎందుకు తెరుచున్నాయి, నువ్వెందుకు అలా ఉన్నావు అని అందరూ తలా ఒక ప్రశ్న వేసి అవనిని అడుగుతుంటారు. అవని మాత్రం సమాధానం చెప్పకుండా శ్రీకర్ని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది అవని అని అడుగుతూ ఉంటాడు. ఏదో జరిగింది, అందుకే అవని కూడా భయపడుతుంది, కాసేపు ఆగి చెప్తుందిలే, ముందు కూర్చోబెట్టి మంచినీళ్ళు తాగించు అని ప్రసాదరావు చెప్పడంతో ఇక అందరూ కలిసి అవనిని తీసుకెళ్లి కూర్చోబెట్టి వాటర్ తాగిస్తూ ఉండగా ఇక్కడ అవని పరిస్థితి ఇలా ఉంది, అక్కడ నిహారిక పరిస్థితి ఎలా ఉండబోతుందో అని వేదవతి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు నిహారికని లోపల డాక్టర్ చెక్ చేస్తూ ఉండగా కృష్ణ బయట కూర్చొని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక నిహారికని వెంటనే స్కానింగ్ కి పంపిమని చెప్తూ ఉంటుంది డాక్టర్. ఇక నర్సులు ఓకే మేడం అని చెప్తూ ఉండగా ఇక డాక్టర్ బయటికి రావడంతో మావిడికి ఎలా ఉంది, అసలే తను ప్రెగ్నెంట్, లోపల బేబీ కానీ మావిడికి కానీ ఎలాంటి ప్రమాదం లేదు కదా అని కృష్ణ అడుగుతూ ఉంటాడు. ప్రస్తుతం తన పరిస్థితి గురించి ఎలాంటి నిర్ధారణకి రాలేమో, స్కానింగ్ రిపోర్ట్స్ ని బట్టి తన రిజల్ట్ ఏంటో చెప్పగలం, కాసేపు వెయిట్ చేయండి అని డాక్టర్ చెప్తూ ఉండగా డాక్టర్ తల్లికి బిడ్డకి ఎలాంటి ప్రమాదం రాకూడదు అని కృష్ణ చెప్తూ ఉండగా మా ప్రయత్నం మేము చేస్తాం అని చెప్పేసి డాక్టర్ వెళ్తూ ఉంటారు. దాంతో కృష్ణ టెన్షన్ పడుతూ ఉండగా అంతలో నిహారికని స్కానింగ్ కి తీసుకుని బయటికి వస్తారు. నిహారిక నిహారిక బంగారం బంగారం లే బంగారం, నీకేం కాదు నేనున్నానుగా అని నిహారికని పట్టుకొని టెన్షన్ పడుతూ లేపుతూ ఏడుస్తూ ఉంటాడు కృష్ణ. సార్ తప్పుకోండి, స్కానింగ్ కి తీసుకెళ్లాలి అని నర్స్ చెప్తూ ఉండగా నేను రావచ్చా అని అడుగుతూ ఉంటాడు. లేదు సార్ అని చెప్పడంతో జాగ్రత్తగా తీసుకెళ్ళండి అని చెప్పేసి కృష్ణ ఈ విషయం గురించి ఇంట్లో ఏం మాట్లాడుకుంటున్నారో ఏంటో అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటాడు. నిహారికని స్కానింగ్ కి తీసుకుని వెళ్తారు. ఇక మరోవైపు లావణ్య ఇప్పుడైనా చెప్పు అవని ఏం జరిగింది అని అడుగుతూ ఉండగా తలుపులు వేసేసి ఇద్దరం ఎవరి గదులకు వాళ్ళు పడుకోవడానికి వెళ్ళిపోయాం, దొంగలు తలుపు తీసుకుని ఎలా వచ్చారో ఏంటో నేరుగా నా రూమ్ లోకి వచ్చారు అని ఏంటో ఇక జరిగిన విషయం అవని చెప్తూ ఉంటుంది. వాళ్ళిద్దరిని తోసేసి అమ్మవారి రూమ్ లోకి వెళ్ళిన విషయం అంతా కూడా చెప్పి అమ్మవారి దయ వల్ల నేను కాపాడబడ్డాను అని అవని చెప్తూ ఉండగా దొంగతనం చేయడానికి వచ్చిన వాళ్ళే అయితే దొంగతనం చేసి వెళ్ళిపోతారు కానీ నిన్ను మాత్రం ఎందుకు అటాక్ చేస్తారు అని రాధాకృష్ణ అడుగుతూ ఉండగా నాకు అదే అర్థం కావట్లేదు, నన్నే కాదు నిహారిక మీద కూడా అటాక్ చేస్తున్నట్టున్నారు, అందుకే మెట్ల మీద నుంచి అలా కిందకి పడిపోయింది అని అవని అంటుంది. నీకేం కాలేదు, అక్కడ నిహారిక కూడా ఏం కాకూడదు అని వేదవతి అంటూ ఉండగా మీ ఇద్దరి మీద అటాక్ చేసిన తర్వాత దొంగతనం చేద్దామని అనుకుంటుంటారమ్మా అని ప్రసాదరావు అంటుంటే అంతే ఉంటుంది అని వేదవతి అంటుంది. ప్రెగ్నెంట్ అయినా ఈ ఇద్దరిని వదిలేసి మనం పెళ్లికి వెళ్లి తప్పు చేసాం, ఎవరో ఒకరు ఇంట్లో ఉండాల్సింది అని శ్రీకర్ అంటుంటే అవును శ్రీకర్, ఒకసారి కృష్ణకి ఫోన్ చేయి, అక్కడ పరిస్థితి ఎలా ఉందో తెలుస్తుంది అని చెప్పడంతో వెంటనే శ్రీకర్ కృష్ణకి ఫోన్ చేసి, మేము కూడా వద్దామనుకునే లోపే నువ్వు నిహారికను తీసుకుని వెళ్ళిపోయావు, నిహారికకి ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతూ ఉండగా తన కండిషన్ గురించి ఇంకా డాక్టర్ ఏం చెప్పలేదు, స్కానింగ్ చేసిన తర్వాత డాక్టర్ రిపోర్ట్స్ చూసి చెప్తానన్నారు అని కృష్ణ చెప్తూ ఉండగా ఇక్కడ అవని సేఫ్ గా ఉంది, అక్కడ నిహారిక కూడా ఏం కాదు, నువ్వు భయపడకు కృష్ణ అని వేదవతి ధైర్యం చెప్తూ ఉండగా ఏమో నాకైతే చాలా టెన్షన్ గా ఉంది అని కృష్ణ అంటుంటే మేము బయలుదేరి వస్తాం రా అని ప్రసాదరావు అడుగుతూ ఉండగా ఇప్పుడైతే అవసరం లేదు, అవసరమైతే నేనే ఫోన్ చేస్తానులే, అప్పుడు వద్దులే అని కృష్ణ ఫోన్ లో మాట్లాడుతూ ఉండగా అంతలో నర్సు వచ్చి సార్ డాక్టర్ గారు పిలుస్తున్నారు అని చెప్పడంతో సరే వస్తున్నా అని ఫోన్ పెట్టేసి కృష్ణ డాక్టర్ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటాడు.